Janasena అధినేత Pawan Kalyan తన పొలిటికల్ హిస్టరీలో తొలిసారి తెలుగు రాష్ట్రాలు దాటి జాతీయ స్థాయిలో ప్రచారం చేశారు. ఆయన bjp కోసం maharashtra లో చేసిన ప్రచారం సూపర్ హిట్ అయింది. దాంతో పవన్ ఇమేజ్ నేషనల్ వైడ్ గా మారింది. ఆయన ఇప్పుడు bjp అత్యంత సన్నిహిత మిత్రుడుగానే కాదు, ప్రజాకర్షణలో చాలా మంది కంటే ముందున్న నేతగా, అగ్రస్థాయి నాయకుడిగా చూడాల్సిన అవసరం ఏర్పడింది. పవన్ maharashtra ఎన్నికల్లో 2 రోజుల పాటు ప్రచారం చేశారు. ఆయన ప్రసంగాలు సైతం వాడి వేడిగా సాగాయి. ఇసుక వేస్తే రాలనంతగా జగన్ పవన్ సభలకు తరలివచ్చారు. పవన్ మరాఠీలో మాట్లాడుతూ తనదైన ఆవేశపూరిత ప్రసంగాలు చేస్తూ అక్కడి వారిని విశేషంగా ఆకట్టుకున్నారు. maharashtra లో bjp కూటమి సాధించిన విషయంలో పవన్ పాత్ర కూడా ఈ విధంగా చాలానే ఉందని అంటున్నారు. పవన్ రోడ్ షోలతో పాటు అనేక బహిరంగ సభలు నిర్వహించారు. ఆయన సభలకు జనాలు పోటెత్తారు. అంతటా పవన్ మానియా సాగింది. పవన్ పంచ్లు, ఆయన వేసే డైలాగులు, ప్రత్యర్థుల మీద చేసిన కామెంట్స్ ఓటర్లను ఉర్రూతలూగించాయి. పవన్ bjp కూటమి రావాల్సిన ఆవశ్యకతను చెబుతూనే కాంగ్రెస్ ని, ఆ కూటమిని పెద్ద ఎత్తున విమర్శించారు. ఆ విధంగా ఆయన ఓటర్లలో కొత్త ఆలోచనలు నింపారు. ఒక విధంగా చెప్పాలంటే పవన్ bjp కి ఒక అద్భుతమైన ప్రజాకర్షణగా కలిగిన నాయకుడిగా ఈ ఎన్నికల్లో కనిపించారు. దాంతో పవన్ ఎన్నికల ప్రచారం నిర్వహించిన అన్ని చోట్ల bjp అభ్యర్థులు విజయ దుందుబి మోగించడమే కాకుండా భారీ మెజారిటీలు సాధిస్తున్నారు. ప్రధాని నరేంద్ర మోదీ పవన్ ని తుఫాన్గా పేర్కొన్నారు. కానీ మహా ఎన్నికల్లో పవన్ సునామీగా మారారు. ఆయన కాంగ్రెస్ ని చీల్చి చెండాడుతూ bjp కి విజయం చేకూర్చిన తీరుని అంతా చూసి అలనాటి ఎన్టీఆర్ తో పోలిక తెస్తున్నారు. అప్పట్లో ఎన్టీఆర్ సైతం ఉత్తరాదిన అనేక ప్రచార సభల్లో కాంగ్రెస్ కి వ్యతిరేకంగా ప్రచారం నిర్వహించి విపక్ష పార్టీల అభ్యర్థుల విజయంలో ముఖ్య పాత్ర పోషించారు. అలా ఎన్టీఆర్ జాతీయ నాయకుడిగా మారిపోయారు. ఇప్పుడు పవన్ కూడా జాతీయ రాజకీయ తెర మీద కొత్తగా ఆవిష్కృతమవుతున్నారు. పవన్ స్టామినా ఏమిటో bjp కల్లారా చూసింది. పైగా మోడీ అంటే పవన్ కి ఇష్టం, పవన్ అంటే మోడీకి అభిమానం. దాంతో పవన్ జాతీయ జైత్ర యాత్ర maharashtra నుంచే స్టార్ట్ అయిందని, ముందు ముందు పవన్ జాతీయ స్థాయిలో ఏ విధంగా ఎదుగుతారు అన్నది అంచనాలకి అందదని అంటున్నారు. ఒక తెలుగువాడుగా పవన్ సాధించిన విజయంగా కూడా దీనిని అంతా చెప్తున్నారు. So all the best Pawan అని అనాల్సిందే మరి.